Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనము. నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. ప్రియులారా, హింసల్లోనూ పరీక్షల్లోనూ క్రీస్తు మీద నమ్మకం పెట్టుకుని అంతము వరకు మనము ఆయన కొరకు నమ్మకంగా ఉన్నట్లయితే ఆయన జీవ కిరీటం మనకు అనుగ్రహిస్తాడు. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారంగా, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. పిల్లరా, శోధనను ఎదుర్కొనేవాడు ధన్యజీవి. ఎందుకంటే అతడు శోధనలకు నిలిచి మెప్పు పొందిన తర్వాత అతనికి జీవ కిరీటము బహుమానముగా లభిస్తుంది. కాబట్టి ప్రియులారా, శోధనలో అంతవరకు మనము నమ్మకముగా నిలిచి ఉన్నప్పుడు దేవుడిచ్చు బహుమానము పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.